దేవుని పరిశుద్ధ నామునకు స్తోత్రములు కలుగునుగాక. క్రీస్తేసునందున నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. నిన్ను పిలిచినటువంటి నీ ప్రభువు, నిన్ను పేరు పెట్టి పిలిచినటువంటి నీ ప్రభువు, తన కొరకు నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి నీ ప్రభువు, తన పరిశుద్ధాత్మను నీ అందుంచిన ప్రభువు నిన్ను బలపరచుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. యెషయా 41వ అధ్యాయము 10వ వచనము మనం చూసినట్లయితే, భూదిగంతముల నుండి నేను నిన్ను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకున్నవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను. భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. నీవు భయపడవలసిన అవసరం లేదు. ఆయన ఎబినేజరై, ఆయన నీ సహాయపు రాయై, ఆయన నీకు తోడై, ఆయన నిన్ను బలపరిచే దేవుడై ఉన్నాడు. నీ ఆశ్రయదుర్గము ప్రభు అయిన యేసు క్రీస్తే అని జ్ఞాపకంలో ఉంచుకో. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, కీర్తనల గ్రంథంలో మనం చూసినట్లయితే 46వ అధ్యాయము 1వ వచనము, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకునదగిన సహాయుడు. ఆయన మాత్రమే నీకు సహాయము చేయగలిగిన దేవుడు. మనుషులు నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషుల సహాయం వ్యర్థము. కొన్నిసార్లు మనుషులు మనకు సహాయం చేయుటకు వాళ్ళకి ఇష్టం ఉంటుంది, కానీ సామర్థ్యం ఉండదు. కానీ సమస్తము చేయగలిగినటువంటి నీ దేవుడు నీతో ఉన్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకో. తన నోటి మాట యొక్క మహత్తు చేత ఈ ప్రపంచంలో నిర్మించి నిర్వహించుచున్నటువంటి సర్వశక్తిమంతుడు నీకు తోడై ఉన్నాడనే విషయాన్ని నువ్వు ప్రతి క్షణము జ్ఞాపకం చేసుకో. పిలువబడినటువంటి నా సహోదరి, నా సహోదరుడా, మరి నాకు బలహీనతలున్నాయే అని నువ్వు ఆలోచించుచున్నావేమో. నీ బలహీనతలందు ఆయన తన శక్తిని రుజువు చేసుకునే దేవుడై ఉన్నాడు. 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనం మనం చూసినట్లయితే, అందుకు నా కృప నీకు చాలును, బలహీనతలయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. అనగా తాను నీకు ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ శక్తి చాలు. పరిశుద్ధాత్ముడు మీలోనికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు. ప్రభు నిన్ను ఏ పిలుపుతో పిలిచినాడో ఆ పిలుపును నువ్వు చేయుటకు, ఆ పిలుపులో నువ్వు నిలబడుటకు ఆయన నీకు శక్తిని అనుగ్రహించే దేవుడు. కానీ నువ్వు ఒక్క విషయం చేయాల, ప్రభువా ఇది నా బలహీనత, నేను దీన్ని జయించలేకపోతున్నాను అని నీవు పరిశుద్ధాత్మని అందు నమ్మిక ఉంచి నీవు పరిశుద్ధాత్మ శక్తితో ఆ శరీర క్రియ, ఆ శరీరంలో ఉన్న ఆ బలహీనతను నీవు జయించుటకు ఆయన నీకు సహాయం చేసేవాడే ఉన్నాడు. ఆత్మచేత మనము శరీర క్రియలను చంపువారమై ఉండాలి. ఆత్మ, పరిశుద్ధాత్మ మనలో నివసించుచున్నటువంటి ఆ పరిశుద్ధాత్మ మనలను తన ద్వారా జీవింపచేసేవాడై ఉన్నాడు. మరి ప్రభువు నన్ను పిలిచినటువంటి ఆ పిలుపుకు నేను లోబడగలుగుతానా, నేను చేయగలుగుతానా అని ఒకవేళ నీవు ప్రశ్నించుకొంచున్నావేమో, వాక్యం ఏం చెప్తుంది? ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము, క్రీస్తు యేసునందు నువ్వు సమస్తము చేయగలవు అంటుంది వాక్యము. నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలను, అన్నీ చేయగలవు. ప్రభువు నిన్ను ఏ ఏ విషయాలలో ఒక సాధనముగా వాడుకోవాలని ఆయన ఉద్దేశించినాడు. ఆయన ఉద్దేశములు నీ అందు ఆయననే సఫలపరిచే దేవుడై ఉన్నాడు. కానీ ఒక్క విషయం, నీ ప్రవర్తనంతటి యందు ఆయన అధికారం ఒప్పుకో. అన్ని విషయములలో ఆయనను నీకు అధికారిగా నీవు ఆయన ఆహ్వానించు, ఆయన నీ జీవితంలోనికి ఆహ్వానించు. అన్ని పరిస్థితులలోనికి, నీ జీవిత విషయములన్నిటిలోకి ఆయనను ఆహ్వానించు. సంపూర్ణ చిత్తము, అనుకూలమైనటువంటి ఆయన చిత్తమునకు నీవు అప్పగించుకో. నిన్ను పిలిచిన ఆ ప్రభువు, నీవు ప్రేమించుచున్న ఆ ప్రభువు నీకు సమస్తము సమకూడేలాగన ఆయన చేయగలిగిన దేవుడు. ఆయన్ను ప్రేమించు వారికి, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగును. నీ విషయంలో ఏ చేదైన అనుభవము అయినా ఉండొచ్చు, ఏదైనా జరిగిండొచ్చు, కానీ ప్రభువు దాన్ని మేలుకరంగా నీకు మలిచే దేవుడై ఉన్నాడు. ఆ మార అనుభవాన్ని మధురంగా చేయగలిగినటువంటి దేవుడు ఆయన. ఆయన సర్వశక్తిమంతుడై ఉన్నాడు. ఆయన యందు విశ్వాసముంచు, ఆయన చేతిలో చేయివేయి, ఆయన సులువైన కాడిని ఎత్తుకొనుట నేర్చుకో. ఏలైనగా నా కాడి సులువైనది, నీ భారము ఆయన మీద మోపి ఆయన సులువైన కాడిని నీవెత్తుకో. కానీ జ్ఞాపకం ఉంచుకో, పిలువబడినటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, నాగటి పైన చేయి వేసి వెనుదిరుగువాడు నా రాజ్యమునకు పాత్రుడు కాడని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఒక్కసారి ఆ ప్రభు పిలుపును అందుకొని ముందడుగు వేసిన తరువాత వెనుదిరుగకు.
నీ ప్రభువు నిన్ను నిలబెట్టుటకు ఆయన సమర్థుడై ఉన్నాడు. నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న ప్రతి స్థలమును ఆయన సరాలము చేయవాడై ఉన్నాడు. నీ పక్షమునున్నవాడు సర్వశక్తిమంతుడు కాబట్టి నీవు జడియవలసిన అవసరం లేదు, దిగులు పడవలసిన అవసరం లేదు. విజయము నీది. ఆయన యెహోవా నిస్సి, ఆయన ఎబెనెజరు, నీకు సహాయకుడు ఆయనే, నిన్ను గెలిపించేవాడు కూడా ఆయనే.